బీఆర్ఎస్ సోషల్ మీడియాలో రప్ప రప్ప త్రీ పాయింట్ జీరో అనేటువంటి ఒక చర్చనీయంగా మారింది. ఎట్లా చూస్తారు? ఏపీ నుంచి తెలంగాణకు సోకింది ఈ రప్ప రప్ప, ఏం చెప్తారు?
సినిమా డైలాగ్ ఒకటి మేమేదో తెర మీదకి రావాలని చెప్పి రప్ప రప్ప అంటున్నారు. దేనికోసం రప్ప రప్ప? ఇలా తెలంగాణలో మీరు చేసిన విధ్వంసం, మీరు చేసిన అప్పులు, మీరు చేసిన తప్పులను ఒక్కొక్కటిగా సర్దిద్దుకుంటూ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన నిర్వహిస్తుంటే మీరు రప్ప రప్ప అంటున్నారా? ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ మేము ఇస్తుంటే రప్ప రప్ప అంటున్నారా? ఇలా రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మహిళల ఆత్మగౌరవం వేస్తుంటే మీరు రప్ప రప్ప అంటున్నారా? మీరు సినిమా డైలాగులకే పరిమితమవుతారు, మీరు చేతలకు కాదు. ఏమున్నా మీరు పత్రాలకే పరిమితమయ్యారు. మా ముఖ్యమంత్రి చేతలకు చేతి చూయిస్తుండు. దీనికి మీరు తెలంగాణలో ఒక విధ్వంసం సృష్టించడానికి రప్ప రప్ప అంటున్నారా? మీ అసలు దొంగల మీద, లంగల మీద మేము పట్టించుకోము. చట్టం ఉంది కాబట్టి చట్టం తన తన పని చేసుకోబోతుంది. మిమ్మల్ని చేయలే అంటే మా ముఖ్యమంత్రికి, మా మంత్రికి ఒక్క రోజు టైం పట్టదు. కానీ మేము వాటి తెరుగుపోము. మాకు ప్రజలు అవకాశం ఇచ్చారు, మేము ప్రజల పాలన చేస్తాం. ఏదో సినిమా డైలాగ్ కొడితే రప్ప రప్ప అంటే ఏదో త- తెలంగాణలో అలజడి సృష్టించాలనుకున్నారు. మీరు ఎన్ని రప్ప రప్ప అన్నా మీరు ఒక్కొక్కరుగా రప్ప రప్ప జైలుకు పోవాల్సిన సమయం దగ్గర పడదు కాబట్టి.